ఉంది. కాబట్టి భక్తులంతా వచ్చి నన్ను ఆశ్రయించి నా దగ్గర నా నుంచి మీరు కూడా చక్కటి ఆశీర్వచనం పొందమని చెప్పి స్వామివారు తనే ఊరేగింపు అంటేనే ఊరు ఎరిగింపు. గ్రామోత్సవంలో పెళ్లి కుమారుడిగా గ్రామం అంతా కూడా తిరిగి నా వివాహం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా వచ్చి నన్ను ఆశ్రయించి నా దగ్గర నా నుంచి మీరు కూడా చక్కటి ఆశీర్వచనం పొందమని చెప్పి స్వామివారు తనే ఊరేగింపు అంటేనే ఊరు ఎరిగింపు అని, ఈ ఊరు ఎరిగింపుగా స్వామివారు ఊరేగిస్తూ ఈ గ్రామం అంతా కూడా వచ్చి ఒక్కసారి తన భక్తులందరినీ చూసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు అంకురార్పణ. ఏదైనా ఒక కార్యక్రమం మొదలుపెట్టామంటే అంకురార్పణతో ప్రారంభిస్తాం. ఈ అంకురార్పణ అంటే నవధాన్యాలన్నీ కూడా చక్కగా బీజావాసం అంటారు. ఈ బీజావాసం నవధాన్యాలన్నీ కూడా పాలకుల్లో పోసి ఆ తర్వాత ఋత్విగ్వరణం. ఈ రోజు చేసేటువంటి కార్యక్రమంలో ఎవరెవరు ఏ పనికి నియమించబడతారో అట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్క దానికి అర్చకుల్ని నియమించి ఋత్విగ్వరణం ఇస్తారు. ఆ ఋత్విగ్వరణం తర్వాత మేదినీ పూజ. ఈ మేదినీ పూజ అంటే అన్ని కూడా భూదేవిని కనుక ప్రార్థించినట్లయితే మనకు చక్కటి పంటలు ఇస్తుంది. ఎప్పుడైతే పంటలు వస్తాయో లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. కాబట్టి భూదేవిని ప్రార్థిస్తే లక్ష్మీదేవిని ప్రార్థించినట్టే. ఆ విధంగా ఈ మేదిని పూజ చేసి ఆ మట్టిని, ఆ మృత్తికను ఈ పాలకుల్లో పోసి, అంటే మూకుళ్ళలో పోసి దానిలో నవధాన్యాలు వేస్తారు. ఆ తరువాత ఈరోజు విశేషమైనటువంటిది ధ్వజారోహణ. ధ్వజారోహణ అంటే గరుడ పెరుమాళ్ళు గారు ధ్వజస్తంభం మీద ఏం చేస్తారంటే ఆవాహన అయి ఉంటారన్నమాట. ఆ కార్యక్రమాన్ని ధ్వజారోహణ అంటారు. దీనికోసంగా విశేషంగా వాస్తుహోమం, అదేవిధంగా గరుడకి మరి ఆవాహన, ప్రాణప్రతిష్ఠ, పంచగవ్యాధి వాసం, ఆ విధంగా అన్ని చేసి స్వామివారిని మనం గ్రామం అంతా కూడా ఊరేగించి భూత బలి వేస్తాం. ఎందుకంటే ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలకి భూతాలన్నీ తిరుగుతుంటాయి. ఈ స్వామివారు చేసేటువంటి కార్యక్రమానికి ఎలాంటి అవరోధం కలగకుండా వాటి కొంత బలి వేసినట్లయితే గ్రామ చివరిలో అన్ని చేస్తాం. అవి తినేసి గ్రామంలోకి రాకుండా స్వామివారి యొక్క కార్యక్రమాలు చక్కగా జరగటానికి అవి కూడా సహకరిస్తాయి. మరి ఈ గరుడ పొంగల్ ఈరోజు చాలామంది వచ్చి గరుడ పొంగల్ చేసుకుంటారు.
యాప్ ఉంది.